Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఎన్ని పూజలు చేసినా, ఎన్ని పరిహారాలు పాటించినా, ఎన్ని దానాలు ఇచ్చినా గ్రహాలు యోగించక ఇబ్బంది పడుతున్నారా? జాతకం బాగుండటం లేదా? అటువంటప్పుడు ఎలాంటి శక్తివంతమైన తాంత్రిక పరిహారాలు చేసుకోవాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. చాలామంది ఎక్కువగా పూజలు చేస్తారు, దాన ధర్మాలు చేస్తారు, యజ్ఞయాగాదులు చేస్తారు, హోమాలు చేస్తారు, జపాలు చేయించుకుంటారు. ఎన్ని చేసినా కూడా సమస్యలు తీరవు, జాతకం యోగించదు. అలాంటప్పుడు మీ జాతకంలో దశ అంతర్దశ యోగించాలన్నా, మీరు చేసినటువంటి పూజలకు తొందరగా ఫలితం రావాలన్నా కొన్ని తాంత్రిక పరిహారాలు చేసుకోవాలి. వాటిలో ముఖ్యమైనటువంటి తాంత్రిక పరిహారం ఏంటంటే, ఎన్ని పూజలు చేసినా పరిహారాలు చేసినా ఫలితం రాకపోతే amavasya రోజు కానీ, ఆదివారం రోజు కానీ, అష్టమి తిథి రోజు కానీ అన్నం వండిన తర్వాత వండిన అన్నం నుంచి 3 ముద్దలు తీసుకోండి. అలా 3 ముద్దలు తీసుకున్న తర్వాత ఒక ముద్దను అలానే ఉంచి రెండో ముద్దలో ఒక చెంచా పెరుగు కలపండి. అది పెరుగు కలిపినటువంటి అన్నం ముద్ద అవుతుంది. ఆ తర్వాత మూడో ముద్దలో కొద్దిగా చిటికెడు నువ్వులు వేయండి. అప్పుడు అది నువ్వులు కలిపినటువంటి ముద్ద అవుతుంది. అంటే అన్నం వండిన తర్వాత ఆ అన్నాన్ని 3 ముద్దలు చేసుకోవాలి. ఒక ముద్దలో ఏం కలపకూడదు. రెండో ముద్దలో ఒక స్పూన్ పెరుగు కలపాలి. మూడో ముద్దలో చిటికెడు నువ్వులు కలపాలి. అలా 3 ముద్దలు సిద్ధం చేసుకున్న తర్వాత మీ ఇంటి మెయిన్ ఎంట్రన్స్కి క్లాక్ వైజ్ డైరెక్షన్లో 3 సార్లు, యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో 3 సార్లు ఆ 3 ముద్దలు తిప్పండి. అలా తిప్పిన తర్వాత మొదటి ముద్ద అంటే ఏది కలపనటువంటి పొడి ముద్ద ఏదైతే ఉంటుందో ఆ పొడి ముద్దని కుక్కలకు ఆహారంగా వేయండి. ఆ తర్వాత రెండో ముద్ద అంటే పెరుగు కలిపినటువంటి ముద్దని కోతులకు ఆహారంగా వేయండి. మూడో ముద్ద నువ్వులు కలిపినటువంటి ముద్దని కాకికి ఆహారంగా వేయండి. ఇలా కనీసం 4 ఆదివారాలు కానీ, 4 అమావాస్యలు కానీ, 4 అష్టమి తిథులు కానీ చేస్తే ఈ శక్తివంతమైన తాంత్రిక పరిహారం వల్ల చేసిన పూజలకు తొందరగా ఫలితం ఉంటుంది. అలాగే మీ జాతకంలో గ్రహాలు యోగిస్తాయి. దశ అంతర్దశ యోగించి మీ జాతకం అద్భుతంగా మారుతుంది. అలాగే జాతకంలో దశ అంతర్దశలు అద్భుతంగా యోగించాలంటే కుండకు సంబంధించిన ఒక తాంత్రిక పరిహారం పరిహార శాస్త్రంలో చెప్పారు. ఆ తాంత్రిక పరిహారం ఏంటంటే, మీ జన్మ నక్షత్రం ఉన్న రోజు కానీ, గురువారం రోజు కానీ, శుక్రవారం రోజు కానీ ఆ రోజు ఉపవాసం ఉండండి. ఉపవాసం అంటే పాలు పళ్ళు మాత్రమే స్వీకరించాలి. సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత రాత్రి 7 గంటల్లోపు నదీ తీరానికి వెళ్ళండి. వెళ్ళేటప్పుడు ఒక కొత్త కుండ తీసుకుని వెళ్ళండి.
ఆ కొత్త కుండలో నువ్వుల నూనె పోసి దీపం వెలిగించండి. దీన్ని కుండ దీపం అంటారు. ఇది ఎప్పుడు చేయాలి? మీ జన్మ నక్షత్రం ఉన్న రోజైనా చేయొచ్చు, గురు శుక్రవారాల్లో అయినా చేయొచ్చు. ఏం చేయాలి? ఒక కొత్త కుండ తీసుకుని దానిలో నువ్వుల నూనె పోసి ఒత్తులు వేసి దీపం వెలిగించాలి. దీన్ని కుండ దీపం అంటారు. ఈ కుండ దీపాన్ని ఎక్కడ వెలిగించాలి? సూర్యాస్తమయం తర్వాత రాత్రి 7 గంటల్లోపు నదీ తీరానికి వెళ్ళి ఆ నదీ తీరంలో వెలిగించిన తర్వాత ఆ నదిలో ఈ కుండ దీపాన్ని విడిచిపెట్టాలి. ఇది తాంత్రిక పరిహారం. అలా విడిచిపెట్టిన తర్వాత ఒక రూపాయి బిళ్ళ, ఒక బెల్లం ముక్క, కొన్ని నూకలు ఏవైనా సరే ఆ నీళ్ళల్లో వేసి కాళ్ళు చేతులు కడుక్కొని ఇంటికి రావాలి. ఇలా 7 నెలలు లేదా 9 నెలలు లేదా 11 నెలలు నెలకొక్కసారి చేస్తే 7 నెలలు పూర్తయ్యాక లేదా 9 నెలలు పూర్తయ్యాక లేదా 11 నెలలు పూర్తయ్యాక నదిలో విడిచిపెట్టినటువంటి ఈ కుండ దీపం తాంత్రిక పరిహారం అనేది మీ జాతకంలో గ్రహాల దశలు అంతర్దశలు అద్భుతంగా యోగించటానికి విశేషంగా సహకరిస్తుందని రహస్య తాంత్రిక పరిహార గ్రంథాల్లో చెప్పారు. కాబట్టి 3 ముద్దల పరిహారం కానీ కుండదీపం పరిహారం కానీ చేసుకోండి. మీరు చేసిన పూజలకు ఫలితం పొందండి. మీ జాతకం యోగించేలాగా చేసుకోండి. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యే అనేక రకాలైన సమస్యల నుంచి బయటపడటానికి శక్తివంతమైన తాంత్రిక పరిహారాల కోసం ఎదురు చూస్తున్నారా? ఆర్థికపరమైన సమస్యలు, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, వీటన్నిటినీ తొలగింపజేసుకోవటానికి రహస్య తాంత్రిక పరిహార గ్రంథాలలో చెప్పబడిన పరిహారాలు తెలుసుకోవటానికి మా Machiraju Bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.